Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ గ్రేవీ కర్రీ అండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం చేసేసుకోవచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం అయితే మనం పన్నీర్ తీసుకుని పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ ముక్కలన్నీ కూడా వేసుకొని పన్నీర్ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన వీడియో టైం అయితే చాలా తక్కువ టైమే ఉంటుంది కదా, ఎక్కువ ఏమీ ఉండలేదు కాబట్టి ప్లీజ్ వీడియోనైతే చూడండి. అసలు వ్యూస్ రావట్లేదు, ప్లీజ్ వీడియో అయితే చూసి లైక్ చేయండి. అయితే దీంట్లో గ్రేవీ కోసం అయితే టూ ఆనియన్స్, త్రీ టమాటాస్, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు అయితే తీసుకున్నాను నేను. ఇంత లోపల మనకి పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంక ఇవైతే పక్కకు తీసేసుకోవాలి. అలాగే దీంట్లో నాలుగు టమాటాలు, రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, వా వాటితో పాటు వెల్లుల్లిపాయలు, జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోనే దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని చక్కగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ చల్లారిన వాటిని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి దీన్ని. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో బటర్ అయితే వేసుకోవాలండి. బటర్ మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ సన్నగా కట్ చేసుకుని అదైతే వేసుకోవాలి. ఆనియన్ చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి ఒక టీ స్పూను. ధనియా పౌడర్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి కర్రీకి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి తిప్పుకొని దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం కర్రీకి ఎంత సాల్ట్ అవసరమవుతుందో అంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని మంచిగా గ్రేవీ అంతా కూడా దీనికి మన కారానికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని ఇవి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లో ఇంకాస్త బటర్ అయితే వేసుకోవాలండి. బటర్ వేసుకున్న తర్వాత పన్నీర్ మసాలా కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే మళ్ళీ దీన్ని కుక్ అవనివ్వాలి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనకి గ్రే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక్క అర అర నిమిషము అంటే ముప్పై సెకండ్లు అట్లా ఉంచుకొని ఇంకా మనం ఇది దించేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఈ కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. ఇది చాలా ప్రాసెస్ ఏమో అనుకుంటాం కానీ ఏం కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి అయితే అంత ఏమి మంచిగా అనిపించదు నాకైతే. చపాతీ కానీ చక్కగా రోటీ కానీ పరోటా కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే దీంట్లోకి చపాతీలు చేశానండి. చాలా బాగుంది కర్రీ అయితే, టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చేస్తున్నా, సూపర్ ఉంది కర్రీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.